Sarath Babu గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, నిజంగా చెన్నై వచ్చి మిమ్మల్ని కలవటం అనేది నేను ఎప్పుడు అనుకోలేదు. <laughs> కానీ ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారు మీకు ఆయనతో ఉన్న అనుబంధం గురించి తెలుసుకోవాలని నేను వచ్చాను ప్రధానంగా.
రామారావు గారితో నేను చేసింది Bangaru Manishi, లాయర్ విశ్వనాథ్, శృంగార రాముడు, రామకృష్ణులు. ఈ సినిమాలు రామారావు గారితో చేయడం జరిగింది. నేను చదువుకునే రోజుల్లో యాక్చువల్గా శ్రీకృష్ణ పాండవీయం అనేది నేను నా జీవితంలో ఎక్కువసార్లు చూసిన సినిమా అది, శ్రీకృష్ణ పాండవీయం.
శ్రీకృష్ణ పాండవీయమా? హుహు.
అందులో ఆయన కృష్ణుడిగా, దుర్యోధనుడిగా. కృష్ణుడు అనేది ఆల్రెడీ చూసున్నాం కాబట్టి దుర్యోధనుడు అనేది అప్పుడు నేను ఫస్ట్ ఇయర్ ఏదో చదువుతున్నాను కాలేజీ, గుర్తులేదు నాకు, 10th 11th 12th ఏదో, ఆమ్దాలవలసలోనే.
హుహు. ఓకే. ఎక్కడ ఆముదాల వలస అండి అప్పుడు? హుహు.
ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఇలాగ రెండు అంటే ఆ కృష్ణుడు దుర్యోధనుడు ఇలా ఇంత తేడా చూపించగలరు అంటే చిన్న వయసు అది, ఇంత తేడా చూపించగలిగాడు ఆయన, హీజ్ ఎ గ్రేట్ యాక్టర్ అనుకున్నా అప్పుడే మామూలుగా తెలిసిన జ్ఞానంతో.
అదే. అదే. హ్మ్.
సో అలాంటిది ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు ఒక తృప్తి కలుగుతుంది. ఎందుకంటే ఆయన చూసి నేర్చుకునేది చాలా ఉంటుంది. రామారావు గారిని చూసి నేర్చుకునేది, అలాగే తమిళలో శివాజీ గారు, కన్నడంలో రాజ్ కుమార్ గారు, అట్లా వీళ్ళందరి దగ్గర నేర్చుకోవడానికి అవకాశం దొరికింది నాకు.
అవును.
రామారావు గారు అంటే టైం అంటే టైం. ఆయన వర్క్ విషయంలో ఆయనకున్నటువంటి డెడికేషన్ నేర్చుకున్నా, ఆయన టైమింగ్ నేర్చుకున్నా, ఆయనలాగా వర్కే చూడడం అంటే స్టూడియోకి వెళ్తే వర్క్ గురించే మాట్లాడడం.
హుహు.
మామూలుగా కొంతమంది ఏవో ప్యాకాట అవన్నీ అలా అట్లాంటివి ఉంటాయేమో కొంతమందికి, బట్ నాకు అవేవి రాలేదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన్ని ఫాలో అయ్యేవాడు నేను, కొన్ని విషయాలు ఫాలో అయ్యేవాడిని.
ఓకే. హుహు.
He's a great actor. Telugu సినిమాకి ఇద్దరు సూర్యచంద్రులు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు.
అవును.
సో అక్కడి నుంచి సినిమాకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చింది రామారావు గారు, నాగేశ్వరరావు గారు.
అవును. ఆ షూటింగ్ ఎక్స్‌పీరియన్స్ ఏంటి సార్? ఫస్ట్ 'Bangaru Manishi' చేశారు.
అంటే అందులో నేను ఆయనకి అంటే వయసు తేడా ఏమో 30 పైన ఉంటుందేమో నా ఉద్దేశంలో, 30 పైన ఉంటాయి.
హ్మ్.
బట్ ఫ్రెండ్స్ ఒరే అనాలి. భీమ్ సింగ్ గారిని చూసా, సార్ ఫ్రెండ్స్ your friends అన్నాడు అంతే.
<laughs> హ్మ్.
అంటే అనొచ్చా ఆ మాట అనేది అందులో స్క్రిప్ట్లో ఉంది.
అదే. హుహు.
స్క్రిప్ట్లో కెమెరా స్టార్ట్ అయిన తర్వాత ఫ్రెండ్సే కదా.
అదే.
ఆ తర్వాత ఆయనేమో నాకు హీజ్ అ గ్రేట్ యాక్టర్, నేను ఆయన చూసి నేర్చుకున్న చాలా విషయాలు ఉన్నాయనేది తెలుస్తుంది తర్వాత.
అవును. అదే.
బట్ కెమెరా స్టార్ట్ అయిన తర్వాత ఆ క్యారెక్టర్స్ ఎలా బిహేవ్ చేయాలో అలాగే చేస్తాయి.
<chuckles> పైగా మీ కెరీర్ స్టార్టింగ్ అనుకుంటా బహుశా అది.
Yes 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 yes.
ఆ తర్వాత ఈ శృంగార రాముడు గాని, రామకృష్ణులు గాని, అట్లా కొన్ని సినిమాలు చేశారు. లాయర్ విశ్వనాథ్ అంటున్నారు. వాటిల్లో ఉన్న అనుభవాలు, మిమ్మల్ని ఏమనేవాళ్ళైనా?
బ్రదర్ అని అందరినీ బ్రదర్ అంటారు ఆయన.
బ్రదర్ అనే అంటారు. హుహు.
ఎందుకంటే పేర్లు పెట్టి పిలవడం లేదు. బహుశా ఆయన ఉద్దేశం అందరినీ సోదరుల్లా చూడడం అనే అయి ఉంటుందేమో.
ఓకే.
అది బ్రదర్ అనే అందరినీ పిలుస్తారు ఆయన.
హుహు.
అండ్ పిలవటంలో ఒక ఆప్యాయత ఉంటుంది, ఒక ఒక ఎక్కడో ఒక ఒక పెద్దరికం ఉంటుంది, పెద్దరికం ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది.
అదే. హ్మ్. ఇండస్ట్రీలో కూడా ఆయన పెద్దాయన అని అంటా ఉంటారంట అందరూ.
అవును,
పెద్దాయన గారొచ్చారు, పెద్దాయన గారొచ్చారని.
ఎందుకంటే అప్పుడు ఉన్న వాళ్ళల్లో రామారావు గారే పెద్ద ఆయన కదా.
అదే. హ్మ్.
పైగా ఆ పెద్దరికంగా బిహేవ్ చేసేవారు ఆయన, కాబట్టి పెద్ద ఆయన అయ్యాడు.
ఓకే. అదే.
అలా పెద్దరికంగా ఉండేది ఆయన బిహేవియర్, అందుకనే పెద్ద ఆయన అనేవాడు.
అదే. హ్మ్. ఇంకా 'శృంగార రాముడు' దాదాపు కాశ్మీర్‌లో జరిగినట్టుంది షూటింగు. అక్కడ అనుభవాలు గాని.
అంటే కాశ్మీర్లో యాక్చువల్గా శృంగారరాముడు ఇద్దరం చెయ్యాలి, నేను కూడా అక్కడ అంటే, బట్ నేనేమో ఒక తమిళ్ సినిమాలో హీరోగా చేస్తున్నాను, అది దానికి శంకర్ గారు డైరెక్టరు, శృంగారరాముడికి కూడా ఆయనే డైరెక్టర్.
హుహు.
సో రామారావు గారు కొన్ని కొన్ని షార్ట్స్ కోసం అక్కడికి వచ్చారు.
ఓకే.
సో అందుకని ఎక్కువగా కలిసి చేయలేదు అలాంటి సినిమా. అంటే నేను ఎక్కువ వర్క్ అంటే ఎక్కువ సినిమాలు చేయలేదు, ఎక్కువగా ఫుటేజ్ కూడా అంత ఉండేది కాదు.
అదే. అదే. రామారావు గారు రాజకీయాలకెళ్ళినప్పుడు మీరు ఏం ఫీలయ్యారు?
ఇలాంటి ఒక డిసిప్లిన్డ్ ఉన్న ఒక వ్యక్తి, పద్ధతులు అన్ని పద్ధతులన్నీ ఆయనవి అందరికీ నచ్చినవే. విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, పక్కన పెట్టండి.
హ్మ్.
విమర్శించే వాళ్ళకి పని అది ఒకటే, విమర్శించడమే, నిజాలు మాట్లాడడం చేత కాదు వాళ్ళకి.
అవును. అదే.
సో ఈయన హీజ్ డిసిప్లిన్ మ్యాన్, కరప్షన్ డెఫినెట్గా ఉండదు అని అనుకునేవాడిని నేను.
హ్మ్.
సో ఏదైనా చేస్తే ప్రజలు ఇతన్ని, అప్పుడు రామారావు గారు ఇక్కడే ఉండేవారు కదా, తిరుపతి వెళ్తే తిరుపతి తర్వాత ఈ వెంకటరమణమూర్తినే చూసేవాళ్ళు.
ఇక్కడికొచ్చేవాళ్ళట. అదే.
సో అంత ప్రేమ చూపించిన ప్రజల్ని ఏదో మంచి చేస్తారు ఈయన, డెఫినెట్గా చేస్తారని అనుకునేవాడిని.
హ్మ్.
బట్ నా ఉద్దేశం నిజమనే అనిపించింది, నిజమైంది.
అదే. చంద్రబాబు నాయుడు గారితో మీకు పరిచయం ఉందండి?
పరిచయం ఉంది,
కలిసారా?
కలిస్తేనే కదా పరిచయం అవుతుంది.
అదే. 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 అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాలకెళ్ళినప్పుడు మీకు రాజకీయాలకు వెళ్ళాలని గాని, అట్లాంటి ఆలోచనలు గాని మీకేం రాలేదా అసలు?
లేదు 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 లేదు. నేను ఒక ఇంగ్లీష్లో ఒక మాట చెప్పాలంటే it's not my cup of tea.
<chuckles>
నాకు అది అంటే నేను కొన్నిటికి పనికి, ఆ కొన్ని విషయాలు రాజకీయంలో ఉండే కొన్ని విషయాలకి పనికిరాను, కొన్ని విషయాలకు పనికి వస్తా, కొన్ని విషయాలకు పనికిరాను.
ఓకే. హుహు. అంటే మనకి ప్రజలకి ఏమైనా చేయాలంటే అధికారం ఉంటే మంచిది అంటారు.
అధికారం ఉంటే మంచిది. అధికారంలోకి రావాలి అంటే అధికారంలో ఉన్న పార్టీలోనే మనం మెంబర్ అవ్వాలి కదా, అవునా కదా?
అదే. అంతే కదా! <chuckles>
సో కొంచెం అపోజిషన్ పార్టీలు ఉంటాయి, తిట్టడాలో లేకపోతే ఏవో లాంటివి ఏవో అండాలో ఏవో ఉంటాయి.
హ్మ్.
మనం వెళ్ళింది ఇతరులను తిట్టడానికి కాదని నా ఉద్దేశం.
అదే. అదే. అవును.
ఇతరులను తిట్టడానికి కాదు కదా మనం వెళ్ళింది, ఏదో మంచి చేయాలని.
అవును. అదే.
మంచి చేయకుండా ఈ సిచ్యువేషన్ వస్తుంది. ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు I'm a misfit.
అదే. ఆ తర్వాత బాబు గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీద మీకున్న అభిప్రాయం ఏంటి? సీఎంగా ఆయన చేసినప్పుడు గానీ, ఆయన చేసిన పనులు గానీ.
అది చేసిన పనులంటే అప్పుడు మనం కలిసున్న రాష్ట్రం కదా, కలిసున్న రాష్ట్రంలో డెవలప్మెంట్ చేసి చూపించాడు ఆయన.
హ్మ్. అదే. అదే.
ఆయన చెప్పింది చేసి చూపించాడు. బట్ విడిపోయిన తర్వాత ఫస్ట్ 5 yearsలో అంటే ఎందుకంటే అక్కడ చేసి చూపించాడు కాబట్టి ఇక్కడ కూడా ఎదురు చూడడం ఎక్కువైంది,
అదే. హ్మ్.
But he's a good administrator, good administrator.
అదే. హుహు. అక్కడ రాజకీయాలన్నీ ఫాలో అవుతూ ఉంటారా మీరు? ఎప్పటికప్పుడు అసలు చూస్తూ ఉంటారా?
మీరు చూస్తే లోపల తెలుగు పేపరే ఉంటుంది, చూస్తా.
<chuckles> అదే. చెన్నైలో ఉంటున్నారు కదా మీరు. తరచూ వెళ్తూ ఉంటారా?
చెన్నై అనే కాదు, అదే అందరూ మామూలుగా చెప్పేది ఏంటంటే మీరు చెన్నైలో ఉంటారు కదా అని.
హ్మ్. హ్మ్.
నేను 3 రాష్ట్రాల్లో 3 సిటీస్లో ఉంటుంటా.
అదే.
చెన్నైలో ఉంటా, వర్క్ ఉంటే హైదరాబాద్లో ఉంటా, కన్నడ ఉంటే బెంగళూరులో ఉంటా.
కన్నడ. హ్మ్.
సో నేను చెన్నైలో ఉంటాను అనేది అపవాదు.
అదే. అంతే కదా!
3 రాష్ట్రాల్లో ఉంటా. సో నాకు 3 రాష్ట్రాలతో సంబంధం ఉంది.
హ్మ్. అదే. అదే. ఓవరాల్‌గా ఈ సందర్భంగా మన NTR గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరేం చెప్తారు సార్? అంటే మీరు స్వయం కృషితో పైకొచ్చారు. ఎన్టీ రామారావు గారు కూడా అలా వచ్చిన వ్యక్తే. మీరు ఆదర్శం అంటున్నారు కదా ఆయన్ని.
డెఫినెట్గా. ఎందుకంటే రామారావు గారు అనేది ఒక మహానటుడు. రాజకీయం కూడా అతనికి, రాజకీయంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన చేసిన పనులన్నీ మంచి పనులే చేశాడు.
హ్మ్.
ఏది వేలెత్తి చూపించి చెడు అని చెప్పడానికి అవకాశం లేదు.
అదే.
తన వరకు అతను క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, ప్రజల కోసం చేయాలనే తపనున్నవాడు.
అదే.
He's great.
అదే.
ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నటుడిగా కానీ నాయకుడిగా కానీ ఆయన నా భూతో నా భవిష్యత్తు.
బాగా చెప్పారు.
అదొకటి.
ఎందుకంటే ఆ రీప్లే చేసే నటులు అసలు రారు కూడా.
ఎవరు అలాంటి రామారావు గారి లాగా మైథలాజీ అని అనకూడదు, ఎందుకంటే అది రియల్గా జరిగిందే కానీ ఇంగ్లీష్ వాడు ఏదో మైథాలజీ అని చెప్పి మన తప్పుదోవ పెట్టించాడు.
ఆ పురాణ పాత్రలు వేసేవాళ్ళు లేరు. అవును. హ్మ్.
పురాణం అంటే జరిగిందనే అర్థం అసలు.
అంతే.
ఆ పురాణ పాత్రల్లో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు రామారావు గారిలా చేసేవాళ్ళు లేరు,
అవును.
అంత ముందు లేరు. రామారావు గారు ఉన్నప్పుడు రామారావు గారు తప్ప ఇంకొకరు లేరు.
అవును.
తర్వాత ఇప్పుడు
ఇక రారు కూడా.
అది రారు అనేది తెలుస్తుంది
అదే.
అది. అలాగే రాజకీయంలో కూడా ఇద్దరు వ్యక్తులు, ఈయన మహానటుడు, ఆయన ఒక గొప్ప నటుడు ఎంజిఆర్, వీళ్ళిద్దరూ చీఫ్ మినిస్టర్లు కాగలిగారు.
అవును.
దేశంలో ఇద్దరే ఇద్దరు నటులు చీఫ్ మినిస్టర్లు కాగలిగారు.
కరెక్ట్.
దాంట్లోనే తెలుస్తుంది కదా ప్రజలు ఎంత ఇష్టపడతారో వాళ్ళని.
అవును. హ్మ్. అవును.
అంతేకాకుండా ఒక టర్మే కాకుండా తర్వాత కూడా కంటిన్యూ అయింది కదా, అయింది.
అవును. అవును.
సో అది ప్రజలే జడ్జిమెంట్ ఇచ్చేశారు. అది నటుడిగా చెన్నై వస్తే ముందు రామారావు గారి ఇంటికి వెళ్తారు, తిరుపతికి అక్కడ తిరుపతి వెళ్తారు, ఆ తర్వాత ఇక్కడ రామారావు గారికి వస్తారు, రామారావు గారి దగ్గరికి వస్తారు, తర్వాత మిగతా ఎవరైనా సరే అట్లా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అలాగే రాజకీయంలో కూడా ఒక పద్ధతిగా బిహేవ్ చేసేవాడు. చీఫ్ మినిస్టర్ అంటే చీఫ్ మినిస్టర్ లాగా కనబడేవాడు ఆయన.
అవును.
Is great, is great.
హ్మ్. అదే.
సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్ అంతే.
అదే. బా చెప్పారు.
అంతకు మించి నేను రామారావు గారి కంటే మహానటుడిని నేనున్నంత వరకు ఇంకో 50 ఏళ్ళు ఉంటానేమో తెలీదు,
<laughs>
తమాషాగా అంటున్నాను.
అదే.
ఓకే,
అదే.
అంతవరకు నేను బహుశా నా జీవితకాలంలో అనేయడం బెటర్ ఏమో, సంవత్సరాలు చెప్పి లేకపోతే నా జీవితకాలంలో ఇంకొకరిని రామారావు గారు లాంటి గొప్ప నటుడిని నేను
అదే. అదే. <laughs> అదే.
చూడలేను. రాజకీయ నాయకుడు కూడా అతనంత ప్రజల కోసం, ప్రజలకి మేలు చేయాలని తాపత్రయపడిన వ్యక్తి ఇంకొకరు ఉండరేమో అని అనిపిస్తుంది మన రాష్ట్రం వరకు కనీసం.
అని పరితపించిన వ్యక్తి. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఆయనే అంతే.
హ్మ్. అదే.
రామారావు గారు, రామారావు గారు
రామారావు గారు ఎప్పటికీ రామారావు గారు అంతే.
గ్రేట్.
హ్మ్.
రామారావు గారు అనొచ్చు అట్లా, బట్ రామారావు గారు గ్రేట్ అంతే.
అంతే.
మహా వ్యక్తి, మహానటుడు, మహానాయకుడు.
హ్మ్.
అసలు it happens only once in a millennium అయితే అనుకుంటా.
అవును.
It happens once in a millennium.
అదే.
అది చరిత్రలో ఎప్పటికీ ఉండిపోయేవాళ్ళు వాళ్ళు.
అవును.
చరిత్రలో ఎప్పటికీ ఉండిపోయేవాళ్ళు. కొంతమంది ఏమైనా తప్పుకుంటారేమో కానీ ఇక్కడ ఎవరు ఈయన్ని తప్పించాలనే థాట్ కూడా రాదు.
అవును.
నటుడిగా కానీ నాయకుడిగా కానీ ఆయన కొన్ని అంటే సినిమా ఉన్నంత వరకు జ్ఞాపకం ఉంటాడు. నాయకుల గురించి మాట్లాడేటప్పుడు కూడా ఆయన ఎప్పటికీ జ్ఞాపకం ఉంటాడు.
అదే.
సో
ఆయన ఆ తర్వాత కాలంలో డైరెక్టర్‌గా చాలా సినిమాలు చేశారు ఎన్టీ రామారావు గారు. కానీ డైరెక్టర్ వర్క్‌లో ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళా? ఆయన వేరే సినిమాలు చేస్తున్నప్పుడు, వేరే డైరెక్టర్ చేసినప్పుడు?
అంటే నేను రామారావు గారు డైరెక్ట్ చేసిన సినిమాలో నేను వర్క్ చేయలేదు కాబట్టి నాకు తెలియదు, కానీ ఆయన రామారావు గారే చేస్తారు.
అదే. హ్మ్.
అది మాత్రం అందరూ మాట్లాడుకునే విషయం. అదే రామారావు గారు చేస్తారు.
హుహు. ఓకే.
అతను స్క్రిప్ట్తో సహా ఆయన ముందే రాసుకొని స్క్రిప్ట్ రెడీ చేసుకొని అది ఎలా ఉంటుందో అసలు ఆ షార్ట్ డివిజన్ అంతా ఉంటుంది అతని బ్రెయిన్లోనే అంతా.
అదే. మైండ్‌లో ఉంటది ఆయనకి.
అదే సినిమా, ఆ సినిమాకి వస్తే ఇంకా సినిమా తప్ప ఇంకోటి ఏం ఉండదు.
ఓకే. హుహు.
అలాంటి తపస్శాలి తపస్సు చేస్తాడు
అదే. హ్మ్. అంటే నటనని ఒక తపస్సుగా భావించి దాంట్లో మమేకం అయిపోతూ ఉంటారు.
అంతే. అది అది రేర్.
హ్మ్.
రామారావు గారు అంటే ఇంకంతే, చెప్పే ఒక మాటలో చెప్పేసా, ఇంకా అంతకు మించి లేదు.
అదే. అదే.
నేను నా జీవితకాలంలో ఒక నటుడిని కానీ ఒక నాయకుడిని కానీ నేను చూస్తాననే నమ్మకం నాకు లేదు.
అదే.
He's great.
హ్మ్.
తర్వాత భవిష్యత్తులో ఏమేమి జరుగుతాయో తెలియదు మనకు, ఏమీ
అదే. ఎవరికీ తెలీదు. హ్మ్.
తెలియదు. బట్ సినిమా అంటూ వస్తే డెఫినెట్గా ఆయన గురించి మాట్లాడతారు.
అదే.
రాజకీయ నాయకులు, సినిమా నుంచి రాజకీయ నాయకుడైన వ్యక్తుల్లో ఇద్దరే ఇద్దరు మెయిన్గా ఉన్నారు కాబట్టి అందులో ఇద్దరు నాన్ కరప్ట్, ఇద్దరు ప్రజల కోసం కావాల్సింది చేశారు.
అవును. అవును. హ్మ్.
2 రూపాయలు బియ్యం ఇవ్వడం అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది కదా.
అవును. అదే. అదే.
అంతకుముందు ఎంతమంది నాయకులు ఉన్నారు అంటే పేదల మీద ఎంత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో చూడండి.
అదే.
ఎవరు తిండి లేకుండా ఉండకూడదన్న ఉద్దేశంతో.
హ్మ్.
గ్రేట్.